ఎన్హెచ్ఎస్ పాఠశాలలో ముందస్తు సంక్రాంతి వేడుకలు పాఠశాల ప్రిన్సిపల్ స్వప్న ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. శుక్రవారం ఎన్హెచ్ఎస్ స్కూల్ ప్రాంగణం రంగురంగుల ముగ్గులు, సాంప్రదాయ వస్త్రధారణలో విద్యార్థులు పండుగ వాతావరణంతో కలకలలాడింది. ముందస్తు సంక్రాంతి వేడుకల్లో భాగంగా విద్యార్థులు శివపార్వతుల వేషధారణలు, హరిదాసుల కీర్తనలు, సాంప్రదాయ నృత్యాలు, సాంస్కృతిక ప్రదర్శనలు ప్రేక్షకులను ఆకట్టుకున్నాయి. భారతదేశం సంస్కృతి సాంప్రదాయాలకు నిలయమని, కనుమరుగవుతున్న మన ఆచారాలను పిల్లలకు తెలియజేయడమే లక్ష్యంగా ఈ వేడుకలు నిర్వహించామని పాఠశాల ప్రిన్సిపల్ స్వప్న, యువ సంకల్ప ఫౌండేషన్ అధ్యక్షులు తుమ్మ రాజకుమార్లు తెలిపారు. ఇలాంటి కార్యక్రమాలు పిల్లల్లో సంస్కృతి పట్ల గౌరవాన్ని పెంపొందిస్తాయని తుమ్మ రాజ్కుమార్ పేర్కొన్నారు.
సాన్విక ఏది?
Early morning.
Early morning.
తీపియాలి మేము. ఇవి ఉంటాయేమో నీకు రెండు. ఖురాన్.
రియాన్షి స్టాండ్.
అలా ఏమైనా పెట్టండి బియ్యం. దాంట్లో వేపిస్తాను, దాంట్లో వేపియాలి. ఇద్దరు పాపలు టైపు అటు అటు మేడం దిక్కు, మేడం దిక్కు.
నాన్న ఉంటావా? ఇది ఉండు.
నేను దించుతా, ఇంటికి కావాలంటే అంత అవసరం ఉండే.
పైకి పట్టు జెండా, పైకి పట్టు జెండా, పైకి పట్టు. అది బొబ్బమ్మ పెట్టండి, జెండా పైకి పట్టు. అవన్నీ స్మైల్. చెప్పు నాన్న, సోది చెప్తామని చెప్పు. ఇది భయపడుతుంది.
ఏ భయపడలేదు, ఇవాళ మూడులో లేదు మాకు. ఓ కట్టలేదు, కట్టబట్టుంటే అయిపోను.
చెప్పాలి. రెండు టూ హ్యాండ్స్, టూ హ్యాండ్స్ కలిపి.
ఇది చూడండి దాన్ని.
వీడియోస్ అంటే వాళ్ళు మేడం వాళ్ళు తీసినారు.
హ్యాపీ సంక్రాంతి.
ఈ కార్యక్రమానికి విచ్చేసిన పెద్దలందరికీ నా యొక్క కృతజ్ఞతలు అండ్ నమస్కారాలు. ఈరోజు మా సంస్కృతి గురించి తెలియజేయడం కోసం ముందస్తు సంక్రాంతి సంబరాలను న్యూ హారిజన్ స్కూల్లో చేయడం జరిగింది. దానిలో భాగంగా గోదమ్మ వారిని విగ్రహ ప్రతిష్టాపన చేసి మంగళహారతులు, తులసీమాత, ఇసురాయిలతో పిల్లలను పిండి చేపించడము, దంచడము, చాటతో వాళ్ళకి చెరగడము, హరిదాసుల సంకీర్తనలు, శివపార్వతులు అండ్ శ్రీరాముడు, హనుమంతుడు, సోదమ్మలు అండ్ చిన్న చిన్న పిల్లలు వాళ్ళ ముసలమ్మలు, తాతయ్యలాగా వివిధమైన వేషధారణలో మా స్కూల్లో ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. దీని ద్వారా ఇంకా మన సంస్కృతి సాంప్రదాయాలు కూడా ఈ చరిత్రలో ఇలానే మిగిలిపోవాలని చెప్పేసి మేము తెలియజేస్తున్నాం.
ముందుగా అందరికీ భోగి, సంక్రాంతి మరియు కనుమ పండుగ శుభాకాంక్షలు. ప్రపంచ దేశంలోనే భారతదేశానికి ఒక గొప్ప పవిత్రత గల దేశం ఏదైనా ఉందంటే అది భారతదేశం. ఎందుకంటే ఇది హైందవ దేశం, హిందూ దేశం. ఇక్కడ భారతదేశంలో భిన్న కులాలు, భిన్న మతాలు, భిన్న సాంప్రదాయాలు ఉన్నప్పటికీ కూడా ఇక్కడ అందరు కలిసికట్టుగా ఉండే దేశం ఏదైనా, ఐక్యతతో ఉండే దేశం ఏదైనా ఉందంటే అది భారతదేశం అని చెప్పచ్చు. ఈ భారతదేశంలో ప్రతి పండుగకు ఘనంగా నిర్వహించుకుంటాం. అలనాడు జరిగిన కార్యక్రమాలు ఈనాడు కళ్ళకద్దినట్టు చూపించే గొప్ప కార్యక్రమం ఈరోజు సుల్తానాబాద్ పట్టణంలోని ఎన్హెచ్ఎస్ స్కూల్లో. అంటే సంక్రాంతి అంటే ఒక రైతు, భారతదేశం ఏంటంటే వ్యవసాయదారిక భారతదేశం ఇది. ఇక్కడ వ్యవసాయంతో కూడుకున్న దేశం కాబట్టి భారతదేశంలో వ్యవసాయాన్ని మనం ప్రాధాన్యత తీసుకొని ఇక్కడ జరుగుతుంది. ఈ వ్యవసాయానికి ప్రాముఖ్యత ఏంటంటే సంక్రాంతి పండుగ. ఈ సంక్రాంతి పండుగలో మనం ఈ భోగి పండుగ చూడవచ్చు, సంక్రాంతి చూడవచ్చు. అలాగే మనం పవిత్రంగా చూపించే గోమాత కానీ కనుమ పండుగ తీసుకుంటాము. ఆ పవిత్రతను ఇక్కడ చూపించే విధంగా, కళ్ళకద్దినట్టు విధంగా అంతరించిపోతున్న మన పండుగలను ఈ చిన్నారులకు మాకు తెలియజేసే విధంగా ఇంత మంచి చక్కటి కార్యక్రమం నిర్వహించిన ఈ స్కూల్ యాజమాన్యానికి నేను ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే రానున్న రోజులలో కూడా మన సాంస్కృతిక సాంప్రదాయాలు ప్రపంచ దేశాలకు నిదర్శనం, ప్రపంచ దేశాలకు ఆదర్శం. కాబట్టి ఈ యొక్క ఆదర్శాన్ని ఇలాగే నిలబెట్టే విధంగా ఈ చిన్నారులు ఇప్పంచలే మన భారతదేశం యొక్క గొప్పతనాన్ని ప్రపంచ దేశాలకు చాటి చెప్పే విధంగా ఇలాంటి అంటే వేషధారణతోటి ఇంత మంచి చూసినందుకు అందరికీ మరోసారి కృతజ్ఞతలు తెలియజేస్తూ, రానున్న రోజులలో మన భారతదేశం ప్రపంచ దేశాలు గొప్ప స్థాయిలో ఉంటుందని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.